శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి మఠాధిపతి నిర్ణయం విషయంలో జరిగిన అనేక అంశాలు పూజ్య శివస్వామీజీ వారు మన ముందుంచారు. ప్రధానంగా విశ్వ హిందూ పరిషత్ తరపుని ఒక విషయాన్ని మేము ప్రశ్నిస్తున్నాం. 28వ తారీఖున అభిప్రాయ సేకరణ జరిగిన తీరు మాత్రం సమంజసంగా లేదు, అది పారదర్శకంగా కూడా లేదు. ఎందువల్లంటే ఓటు వేయవలసిన వాళ్ళు ఎవరో గుర్తించకుండా ఓటు అనే పదం ఎందుకు ఉపయోగిస్తున్నాం అంటే అభిప్రాయ సేకరణ అది, కానీ దాన్ని ఒక ఎన్నికల స్టంట్గా మార్చేశారు. అక్కడ ఆ నినాదాలు చేయడం కానివ్వండి, లేదా రాజకీయ క్షేత్రంలో స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్తున్నటువంటి ఓటర్లో అది మార్చారు అక్కడ పరిస్థితిని. కాబట్టి అసలు ఎవరు అభిప్రాయ సేకరణ చేయాలి అన్న హితబద్ధమైనటువంటి సూచి లేదు ఆథరైజ్డ్ అధికారి దగ్గర, ఆ రిజిస్టర్ లేదు వారి దగ్గర. ఆ ఎవరైతే అర్హత కలిగారని నోటిఫికేషన్ ఇచ్చారో అనుబంధ పీఠాలకు సంబంధించిన పీఠాధిపతులు కానీ, ఆశావహులైన ముగ్గురు కానీ, లేదా మంత్రోపదేశం పొందిన సాంప్రదాయ మఠ శిష్యులు కానీ అభిప్రాయ సేకరణ అందించాలని చెప్పారు. ఇందులో ప్రధానమైన అంశం ఎక్కడంటే మంత్రోపదేశం పొందిన శిష్యులు ఎవరు అనేది గుర్తించి తదనుగుణంగా వారి నుంచి అభిప్రాయం తీసుకోవాలి ఆథరైజ్డ్ అధికారి. ఎవరు వస్తే వాళ్లే శిష్యులు, ఎవరు అభిప్రాయం ఇస్తే అదే ఓట్లు అన్న తీరులో ఒక దందాగా ఈ కార్యక్రమం జరిగింది అనేది మాకు అనిపించింది. ఖచ్చితంగా మొన్న 28న జరిగిన అభిప్రాయ సేకరణ ఒక రాజకీయ తంతుగా ముగిసింది. కాబట్టి దీన్ని విశ్వ హిందూ పరిషత్ పూర్తిగా వ్యతిరేకిస్తోంది. ఎందుకంటే అభిప్రాయం చెప్పవలసిన వాళ్ళ లిస్టు లేకుండా, అభిప్రాయం చెప్పవలసిన వాళ్ళకి ఒక టోకెన్ సిస్టమ్ ఏదో పెట్టకుండా, అభిప్రాయం చెప్పిన వాళ్ళకి ఒక రసీదు అనేది లేకుండా, వారు ఏం చెప్పారో వీళ్ళు ఏం తీసుకున్నారో రేపు ప్రభుత్వానికి ఏమొస్తుందో ఇది కూడా ఒక ఇదమిద్దమైనటువంటి క్లారిటీ లేకుండా ఆ రోజు జరిగిన అభిప్రాయ సేకరణ జరిగింది. ఇందులో మరొక విషయాన్ని మేము ఇంకో కోణంలో కూడా మేము ప్రస్తావన చేస్తున్నాం. 400 సంవత్సరాల మఠానికి కేవలం నలుగురు మాత్రమే ఉన్న ధార్మిక పరిషత్ నిర్ణయం ఎలా తీసుకుంటుంది? అసలు ఆంధ్రప్రదేశ్లో పూర్తి స్థాయిలో ధార్మిక పరిషత్తు అనేక సంవత్సరాల నుంచి సుమారు దశాబ్ద కాలం పయనించలేదు. కాబట్టి దీర్ఘకాలిక లీజుకు భూములు ఇచ్చేయాలన్నా వీళ్ళే నిర్ణయం తీసేసుకుంటారు. లేకపోతే ఆలయ భూముల్ని ఏదైనా ఒక నిర్ణయానికి ఎవరికైనా ఒక వ్యక్తికి అప్పగించాలన్నా వీళ్ళే నిర్ణయం తీసుకుంటారు. ఇవాళ మఠాధిపతి అయినా వీళ్ళే నిర్ణయం తీసుకుంటారు. అసలు హిందూ సమాజానికి బాధ్యత లేకుండా మొత్తం యావత్ హిందూ సమాజం యొక్క మఠాలు, పీఠాలు, దేవాలయాల్ని నలుగురు వ్యక్తులు ఉన్న ధార్మిక పరిషత్తు చేతిలో ప్రభుత్వం పెట్టడం కూడా కరెక్ట్ కాదు. ఈ విషయంలో ప్రభుత్వం కూడా ఆలోచించాలి. మొన్న జరిగిన అభిప్రాయ సేకరణ తూతూ మంత్రంగా జరిగింది. ఇదేదో కోర్టు చెప్పింది కాబట్టి మేము చేయాలి కాబట్టి నేను చేయడంతో పాటుగా ఇందాక స్వామీజీ ప్రస్తావన చేశారు. ఆ కార్యక్రమం జరిగిన 2 గంటల్లోనే సోషల్ మీడియాలో ఎవరికైనా ఓట్లు వచ్చాయో చెబుతారు. ఇది 48 గంటలు అయింది ఇప్పటికి. కనీసం ఆంధ్రప్రదేశ్ అధికారులు దీన్ని ఖండించాల. ఇది మేము తీసిన అభిప్రాయ సేకరణకి ఈ సోషల్ మీడియాలో వస్తున్న మాకు సంబంధం లేదు, అనేది ప్రకటన చేయాలి. వారు ప్రకటన చేయలేదు అంటే ఇది లీక్ చేయడంలో వారి భాగం ఉందా అని సమాజము, భక్తులు ఆందోళన చెందే అవకాశం ఉంది, అనుమానించే అవకాశం ఉంది. కాబట్టి విశ్వ హిందూ పరిషత్ స్పష్టంగా చెబుతున్నది ఏంటంటే, కుటుంబాన్ని మరోసారి ఆలోచించుకోమని చెబుతున్నాం. ఇది కుటుంబంలో సమన్యాయంగా ఇది పంచుకుందాము, ఈ సమస్యని పరిష్కారం చేసుకుందాము. అలా కాకపోతే వారి వెనకాల కొంతమంది చేరి వాళ్ళని రెచ్చగొట్టి ఈ సమస్యను జటిలం చేస్తున్నారు. కాబట్టి ఆశావాహులు ముగ్గురు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ముగ్గురిని ఈ అభిప్రాయ సేకరణ తర్వాత కూడా కలిసి కూర్చోబెట్టాం. కానీ పెద్ద అయినటువంటి వెంకటాద్రి స్వామి గారు ఏ పరిస్థితుల్లోనూ కూడా రావడానికి ఇష్టపడాల. ఎందుకంటే నాకు అనుకూలంగా ఓట్లు వచ్చేసే నేను అయిపోయానన్న మూడ్లో ఉన్నారు ఆయన. కానీ ప్రభుత్వాన్ని కూడా మేము కోరుతున్నాం, ఏ పరిస్థితుల్లోనూ నలుగురు వ్యక్తులను ధార్మిక పరిషత్తు మఠాధిపతి నిర్ణయం తీసుకోవడానికి వీల్లేదు. నిన్న జరిగిన అభిప్రాయ సేకరణ విశ్వ హిందూ పరిషత్, హిందూ సమాజం అంగీకరించడం లేదు. అదే సందర్భంలో పూజ్య స్వామీజీ కూడా చెప్పారు, మేము దాన్ని గుర్తించడం లేదు అని. కాబట్టి ఇది మళ్ళీ జరగాలి, లేకపోతే మిగిలిన ఇద్దరు కూడా మేము కోర్టుకు వెళ్తున్నామని చెప్పారు. కాబట్టి ఇది కేవలం ఒక తంతుగా నిర్వహించారు తప్ప అసలు ఎవరో సూచీ లేకుండా, రిజిస్టర్ లేకుండా, ఎవరి అభిప్రాయం ఇవ్వాలన్నది వాళ్ళకి ఒక సమాచారం లేకుండా, ఎవరు వస్తే వాళ్ళే శిష్యులు, ఎవరిస్తే వాళ్ళదే అభిప్రాయం అన్న తీరులో జరిగిన ఈ కార్యక్రమాన్ని విశ్వ హిందూ పరిషత్ నిర్ద్వందంగా తిరస్కరిస్తోంది. పూర్తి స్థాయి ధార్మిక పరిషత్తుని ప్రభుత్వం 21 మందితో ఏర్పాటు చేసిన తర్వాత మాత్రమే దీని నిర్ణయంలో ముందుకు వెళ్ళాలి. అది కూడా ధర్మాచారుల్ని, ధార్మిక సంస్థల్ని కూర్చోబెట్టి మాత్రమే నిర్ణయం తీసుకోవాలి అనేది డిమాండ్ చేస్తూ, అలా కాని పక్షంలో ఏకపక్షంగా ప్రభుత్వం నిర్ణయం చేస్తే ఈ నలుగురు సభ్యులను ధార్మిక పరిషత్ శాశ్వత ధార్మిక పరిషత్తుని చేసేసి హిందువుల్ని ఎత్తిమి రుద్దాలని చూస్తే దీనికి ప్రజా పోరాటంతో పాటు న్యాయ పోరాటం కూడా విశ్వ హిందూ పరిషత్ చేస్తుంది. పూర్తి ధార్మిక పరిషత్ వచ్చే వరకు దేవాలయాలకు సంబంధించిన ఏ నిర్ణయాలు నలుగురు వ్యక్తుల చేతిలో హిందూ సమాజం పెట్టడానికి సిద్ధంగా లేదని విశ్వ హిందూ పరిషత్ తెలియజేస్తుంది.
సార్, మీ పేరు చెప్పండి సార్.
నా పేరు తనికెళ్ళ సత్యరవికుమారు, విశ్వ హిందూ పరిషత్ భాగ్యనగర క్షేత్ర కార్యదర్శి, అంటే ఆంధ్ర, తెలంగాణ రెండు రాష్ట్రాల కార్యదర్శి.